నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
కూటమి ప్రభుత్వం పట్టుదలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. అన్ని రంగాల్లో నెంబర్ 1 గా ఉండేలా కృషి చేస్తోందని చెప్పారు. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న లోకేష్ సిడ్నీలో ప్రవాసాంధ్రులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలుగువారి సత్తాను ప్రపంచానికి పరిచయం చేసింది సీఎం చంద్రబాబునని లోకేష్ అన్నారు. ఆయన వయసు 75 ఏళ్లైనా 25 ఏళ్ల యువకుడిలా పనిచేస్తున్నారని చెప్పారు.
We acknowledge the Gadigal people of the Islander people present here today.
పుణ్యవతి గారి తర్వాత మాట్లాడటం కొంచెం ఇబ్బందే. అద్భుతంగా తెలుగులో మాట్లాడారు. ఇంకా నేను చాలా నేర్చుకోవాలి, పాఠాలకు వెళ్ళాలి. వేదిక మీద his excellency doctor S Janakiraman గారు, వేమూరి రవిప్రసాద్ గారు, నాకు కుటుంబ సభ్యులకి సమానమైన తెలుగు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నా ప్రసంగం ప్రారంభించే ముందల మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దివాళీ శుభాకాంక్షలు. ఇది రెండో దివాళీ నేను ఫీల్డ్లో ఉంటున్నా. పోయినసారి యుఎస్లో ఉన్నా, ఈసారేమో ఆస్ట్రేలియాలో ఉన్నాను. I'm really excited to spend Diwali with all of you. It brings back good memories from all your support. నా ప్రసంగం ప్రారంభించే ముందల మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ప్రపంచం మొత్తంలో ఏ దేశంలో తెలుగు వాళ్ళు ఉండరు? అందరు నవ్వుతున్నారు. ఒక్క దేశం నేమ్ చేయించాలి, ఒక్క దేశం చెప్పండి. అక్కడ కూడా ఉన్నారులే మనలో. ఎందుకంటే ఏ దేశంకి వెళ్ళినా తెలుగు వాళ్ళు కనపడతారు. అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు మందే డామినేషన్. నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇప్పటివరకు చూస్తున్నా. ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఒక ఆఫీసర్ని ఇస్తాం జరిగింది. అతను అంటున్నాడు, సార్ మా ప్రధానమంత్రి గారు కూడా ఇంత రిసెప్షన్ ఉండదు సార్ అని. మీ జోషే వేరు. అసలు ఒక మాట చెప్పాలంటే మీ మాస్ జాతర సూపర్. అసలు తెలుగు జాతికి గుర్తింపు అందించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు.
అసలు తెలుగోడి పౌరుషాన్ని ఢిల్లీకి పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. ఆనాడు మన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేస్తే ఢిల్లీని గడగడలాడించి తిరిగి ఎమ్మెల్యే అయిన ముఖ్యమంత్రి అవటం కూడా మనందరం చూసాం. ఆయన ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో అక్కడి నుంచి జననాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందరికి తీసుకెళ్తాం జరిగింది.
నకిలీ మద్యం, నకిలీ సారాలో చంద్రబాబు సర్కార్ మునిగిపోయిందని మాజీ మంత్రి జోగి రమేష్ విమర్శించారు. ఫేక్ ప్రభుత్వం, ఫేక్ బాబు, ఫేక్ లోకేష్, కట్టుకథలు, పచ్చి అబద్దాలు ఇవే టీడీపీ ప్రభుత్వం చేస్తుందని ధ్వజమెత్తారు. ఆదివారం హైదరాబాద్ లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ లో మాట్లాడిన జోగి రమేష్ చంద్రబాబు నేతృత్వంలోని AP ప్రభుత్వంపై ధ్వజమెత్తారు.
ఎన్ని షాపుల్లో దాని మీద ఎంక్వైరీ జరిగిందా? ఈ నకిలీ మద్యం ఎన్ని షాపుల్లో అమ్మారు, ఎక్కడ అమ్మారు? కనీసం రాష్ట్రంలో బ్రాందీ షాపుల్లో ఎక్కడెక్కడ ఈ మద్యం ద్వారా సరఫరా జరిగింది, నకిలీ మద్యం సరఫరా అయింది, బెల్ట్ షాపులకు ఎట్లా వెళ్ళింది, ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి ఇంటికి కూడా డోర్ డెలివరీ ఎట్లా జరిగింది అనే దాని మీద అసలు ఎంక్వైరీ జరిగిందా? అక్కడ మీరు దాడులు చేశారా? అసలు ఇవేమి పట్టనట్టు ఎప్పుడో సుమారుగా 16 రోజులు అవుతా ఉంది. రాష్ట్రంలో డిపార్ట్మెంట్లన్నీ కూడా పక్కన పెట్టేసి దీన్ని తీసుకెళ్లి బురదల్లే క్రమంలో డైవర్షన్ పాలిటిక్స్తో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని రాష్ట్ర ప్రజలు గమనించట్లేదని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక చైన్ లాగా, ఒక చైన్ సాగింగ్ లాగా, ఇట్లా చైన్ వ్యవస్థ లాగా ఈ విధంగా నకిలీ మద్యం సరఫరా జరుగుతూ ఉంటే ప్రభుత్వానికి బాధ్యత ఉందా లేదా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మీ ద్వారా నేను అడుగుతా ఉన్నా. అద్దేపల్లి జనార్దన్ అతను వచ్చాడా, మీరు రప్పించారా? మీరు వెళ్ళి ఏమైనా రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారా? మీరు వెళ్ళి ఏమన్నా ముంబై ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారా? దుర్మార్గంగా అతను గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగితే మీరు రెడ్ కార్పెట్ వేసి స్వాగతం చెప్పి అతన్ని రాసమర్యాదలతో తీసుకెళ్ళి విచారణ జరిపి కోర్టులో హాజరుపరిచి రిమాండ్ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఏ రోజైనా సరే, ఎప్పుడైనా సరే రిమాండ్ రిపోర్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, మా పేరు కానీ, లేకపోతే మా లీడర్స్ పేరు కానీ ఎక్కడన్నా కానీ ఆ రిమాండ్ రిపోర్ట్లో కానీ అతన్ని జైల్లో అంటే అతన్ని కోర్టులో హాజరుపరిచినప్పుడు జడ్జి గారి ముందు కానీ చెప్పిన దాఖలాలు ఉన్నాయా? ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా పరస్పర సహకారంతో మీరు వాళ్ళు చేసుకున్నారే. ఈరోజు నిజంగా
వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్, వడ్డేరు సంఘం నాయకులు దేవల్ల మురళి ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం వడ్డే ఓబన్న విశేషమైన కృషి చేశారని చెప్పారు. ఆయన సాధన కోసం అందరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తూ ఎన్నికలు చెప్పినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకుంటూ, ముఖ్యంగా బీసీ వర్గాలకు వెనకబడినటువంటి వర్గాలు కాకుండా వెన్నెముక లాంటి వర్గాలు అంటూ భావించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు ముఖ్యంగా బీసీల్లో వడ్డెర జాతి ఎంతో కష్టపడి తమ నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం తమ కాళ్ళ మీద నిలబడి గర్వంగా బ్రతికేటువంటి వడ్డెర జాతి కులస్తులు. ముఖ్యంగా వడ్డెర జాతులకు గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అనేక విధాలుగా అండగున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో ముఖ్యంగా వడ్డెర కులస్తుల్లో ఉన్నటువంటి ఉపాధి లేనటువంటి వాళ్ళు కానీ కష్టపడేటువంటి కూలీలను ఈరోజు వ్యాపారస్తులుగా మార్చేటువంటి ఒక కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా మైనింగ్ రంగంలో 15% రిజర్వేషన్ ని కల్పించేటువంటి ఒక ఆలోచన చేయడం చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా రాబోయేటువంటి రోజుల్లో చిన్న చిన్న వ్యాపారస్తులుగా ఉన్నటువంటి వడ్డెర కులస్తుల్ని మైనింగ్ వ్యాపారస్తులుగా, పెద్ద వ్యాపారస్తులుగా మార్చాలనేటువంటి ఒక దృఢ నిశ్చయం సంకల్పంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే 50% సీనరేజ్ లో కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి ప్రతిపాదన కూడా చేయడం జరుగుతా ఉంది.
క్వారీల్లో నలిగిపోతున్న ఒడ్డెర జాతికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కానుక అయితే ఇచ్చారు. క్వారీల్లో కూలీలుగా ఉన్న మేము త్వరలోనే యజమానులుగా మారబోతా ఉన్నాం. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఈరోజు నిలబెట్టుకుంటూ ఏదైతే 15% రిజర్వేషన్ రేపు క్యాబినెట్లు పెట్టబోతా ఉన్నారో వారికి మా ధన్యవాదాలు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వడ్డెర్లని కూలీలుగా మార్చి వారి పార్టీలో ఉన్న ధనవంతులకి ఆ క్వారీలు అప్పచెప్పి వడ్డెర్లని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ఆఖరికి క్వారీల్లో చనిపోతే కూడా కనీసం వారికి బీమా లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి, ఈనాడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో వడ్డెర్లని కూలీలు కాదు యజమానులు చేస్తా ఉన్న బాబు గారికి వ్యత్యాసం చూడాల్సిందిగా రాష్ట్రంలో వడ్డెర ప్రజలను కోరుతా ఉన్నాం. అదే కాదు, నాడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కార్పొరేషన్, డమ్మీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కేవలం చైర్మన్ గారికి కూర్చున్న కుర్చీ.
బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభ గుంటూరు తాలూకా సెంటర్లో జరిగింది. ఈ సమావేశంలో ఫెడరేషన్ నాయకులు శివపూర్ణయ్య, ధనలక్ష్మి పాల్గొని మాట్లాడారు. పదోన్నతుల విషయంలో బీసీ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని వారు పేర్కొన్నారు. సమస్యల పరిష్కారం కోసం సమిష్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. రోస్టర్ కమ్ మెరిట్ విధానంలో పదోన్నతులు ఇవ్వకుంటే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు వెంకటప్రసాద్, పివి రమణయ్య, శ్రీనివాస, నరసింహారావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ గారు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సమయం ఈరోజు పెద్దలందరికీ నమస్కారం. నా 2% ఉన్న మన బీసీ కమ్యూనిటీ ప్రజలకి 2 మార్కులు వచ్చిన వ్యక్తికి రాని బీసీడీ వ్యక్తికి కూడా ఇంట్లో యాడ్ చేసి మనకి పిఎఫ్, ఎస్పీఎఫ్ రకరకాల వర్గాలు, అలాగే మన బీసీ ఫెడరేషన్ నుంచి కూడా మెంబర్షిప్ పెట్టి అప్పుడే మనం మెరిట్ అవుతుంది. కాబట్టి membership each one at least 100 పెట్టుకొని నరేంద్ర మోదీ ముందు మా ఈస్ట్ వెస్ట్.
నా పేరు Guntupalli Sivapurnaiah, BC employees federation Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుల్ని. బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ద్వారా 26 జిల్లాల్లో కమిటీల్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. బీసీ ఎంప్లాయీస్గా ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పోరాడుతూ ప్రభుత్వంతో వారి సమస్యల పరిష్కారంలో కృషి చేస్తున్నాము. అదేవిధంగా బీసీలకి పదోన్నతుల్లో కానీ రిక్రూట్మెంట్లో కానీ చాలా అన్యాయం జరుగుతుంది. ఇవాళ పదోన్నతుల్లో కూడా రోస్టర్ కమ్ మెరిట్ విధానంలో బీసీలకి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. దాని మీద కూడా బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ద్వారా ఈ యొక్క టాపిక్ మీద, పదోన్నతుల మీద చర్చా వేదిక ద్వారా బీసీ ఉద్యోగుల్ని మోటివేట్ చేయటమే ఈ యొక్క ప్రధాన ఉద్దేశము. రోస్టర్ కమ్ మెరిట్ విధానంలో బీసీగా సెలెక్ట్ అయినటువంటి
అందరికీ నమస్కారం. నా పేరు ధనలక్ష్మి. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీస్కి స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. గుంటూరు జిల్లాకి సచివాలయ ఉద్యోగులకి ఉమెన్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాము. ఈరోజు 19వ తేదీ ఆదివారం మన బీసీ ఎంప్లాయీస్ కోసం రాష్ట్ర మహాసభ, ద్వితీయ రాష్ట్ర మహాసభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాసభకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను కూడా ఆహ్వానించినందుకు బీసీఎఫ్ వారికి సచివాలయ ఉద్యోగులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ప్రమోషన్స్ విషయంలో కానివ్వండి, రిక్రూట్మెంట్ విషయంలో కానివ్వండి, బీసీ ఎంప్లాయీస్ ఏ విధంగా నష్టపోతున్నారు, వారికి రోస్టర్స్ తీసేటప్పుడు వారికి జరుగుతున్నటువంటి అన్యాయం ఏమిటి అనే దాని మీద ఈరోజు చర్చాంశం జరుగుతుంది. ఆ చర్చా వేదిక మీద మనకు ఇటువంటి చర్చా వేదికల్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా పాల్గొవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉన్నది. మనము ప్రభుత్వానికి పని చేసుకుంటూ పోతున్నాం తప్ప మనము ఎక్కడ నష్టపోతున్నాము అనేది ఇటువంటి మహాసభలకు మనం ఎప్పుడైతే హాజరవుతామో ఆ రోజే మనకు తెలుస్తుంది. ఆ రోజు మనము ఏమి నష్టపోతున్నామో తెలుసుకుంటే మాత్రమే మనం.
జనసేన ఆధ్వర్యంలో గుంటూరులో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. 44వ డివిజన్ కొరటిపాడులో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. శంకర్ కంటి ఆసుపత్రి సహకారంతో స్థానిక ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు జరిపి తగిన సూచనలు, సలహాలు అందించారు. జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మెడికల్ క్యాంపును ప్రారంభించారు. పేదలందరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పేద ప్రజల కోసం నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని డివిజన్ అధ్యక్షుడు పవన్ వెంకీ తెలిపారు.
56488.
స్పెక్స్ వాడుతున్నాను. అంత స్కూల్లో చేంజెస్ అయితే ఏం లేవు. నా క్లాసెస్ కంటిన్యూ చేస్తున్నాను.
BP, sugar.
Janasena party Pawan Kalyan గారు ఇచ్చేటువంటి స్ఫూర్తితో గుంటూరు పట్టణంలో 44వ డివిజన్ ప్రెసిడెంట్ మా పవన్ వెంకీ ఆధ్వర్యంలో, వారి మిత్రబృందం ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి వారితో మాట్లాడుకొని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవారందరికీ కూడా కంటి పరీక్షలు చేయించడం, అవసరమైతే వారికి ఆపరేషన్ కూడా చేయించే బాధ్యతని మా వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఈ ప్రోగ్రాంకి సహకరిస్తున్నటువంటి శంకర్ కంటి ఆసుపత్రి వారికి, అక్కడ ఉన్నటువంటి ఈ ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీనివాస్ గారికి, అట్లానే ఇక్కడ క్యాంప్ ఆర్గనైజర్ రవికుమార్ గారికి మా పార్టీ తరఫున, మా అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎక్కడైతే పేదవారు ఉంటారో అక్కడ మనం ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలి. చేపట్టిన తర్వాత వారికి తర్వాత కూడా ఒక పరీక్షలతో ఆపకుండా తర్వాత ఎటువంటి అవసరం వచ్చినా కూడా మా వాళ్ళందరూ అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా పట్టణంలో అన్ని ప్రాంతాల్లో అన్ని డివిజన్స్లో ఈ యొక్క క్యాంపులు నిర్వహిస్తాం. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవారందరూ కూడా ఉచిత
అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ 19వ తారీఖు ఆదివారం శంకరకంఠ ఆసుపత్రి అనే వారితో మేము అనుసంధానమై 44వ డివిజన్ వార్డు ప్రెసిడెంట్ పవన్ వెంకీ నేను ఈ మా మిత్రమండలి అందరం కలిసి శంకరకంఠ ఆసుపత్రితో అనుసంధానమై మేము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఉచిత కంటి వైద్య శిబిరం అనేది ఎన్నోసార్లు మేము చేయడం జరిగింది. అలాగే అందులో భాగంగా మేము ఎంతో మందికి చూపించి ప్రజలకి అండగా నిలుస్తూ ఎన్నో రకాలుగా సర్జరీలుగా చేయించి కానీ మేము పవన్ కళ్యాణ్ పేరుని తీసుకొస్తూ ఇదే విధంగా చేస్తాం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు దాకా ఒక 70 మంది ఓపీలు దాకా రాపించుకున్నారు. ఈ 70 మంది ఓపీల్లో ఓపీలు రాపించి చూపించి పంపించడంతో పాటు వాళ్ళకి దగ్గర ఉండి సర్జరీలు చేయించి మళ్ళీ వాళ్ళని తిరిగి ఇంటికాడ తీసుకెళ్లి వదిలిపెట్టే బాధ్యత కూడా తీసుకోబోతున్నాము. కావున ప్రజలందరూ ఇది గమనించి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు కొద్ది గ్రహించాలని, ఇవన్నీ గుర్తు పెట్టుకొని రాబోయే రోజుల్లో గుర్తు పెట్టుకోవాలని చెప్పి ప్రజలు మేము తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గుంటూరులో దీపావళి సందడి మొదలైంది. ఈ మేరకు కుటుంబ సమేతంగా ఆనందోత్సాహాల నడుమ దీపావళి పండుగను జరుపుకునేందుకు సిద్దమయ్యారు. అదేవిధంగా బాణసంచా కొనుగోలులో అందరూ బిజీ అయ్యారు. నగరంలోని అనేక ప్రాంతాల్లో బాణసంచా విక్రయాల స్టాల్స్ ఏర్పాటు చేశారు. అయితే బాణసంచా వ్యాపారానికి వర్షం అడ్డంకిగా మారింది. 2 రోజుల నుండి వర్షాలు పడటంతో వ్యాపారులు కొంత ఆందోళన చెందుతున్నారు. అయినప్పటికీ బాణసంచా కొనుగోలు చేసేందుకు ప్రజలు ముందుకు వస్తున్నారు. బాణసంచా స్టాల్స్ ఏర్పాటు విషయంలో అన్ని నిబంధనలు పాటించాలని అగ్నిమాపక శాఖ అధికారులు సూచించారు. అదేవిధంగా టపాసులు కాల్చే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
2025 దీపావళి సందర్భంగా చేబ్రోలు హనుమయ్య కంపెనీ ఈ గ్రౌండ్ నందు 13 షాపులకి అనుమతి ఇవ్వడం జరిగింది. తాత్కాలిక ఫైర్ క్రాకర్స్ అమ్ముకునేందుకు గాను అనుమతి ఇవ్వడం జరిగింది. ఇందులో 13 షాపులను కనుక 3 మీటర్స్ 3 మీటర్స్ డిస్టెన్స్ పెట్టేసి రేకులతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక 200 లీటర్ల డ్రమ్ములు, శాండ్ 2 బకెట్లు, వాటర్ బకెట్లు నీళ్లు ముంచుకోవడానికి గాను 2 బకెట్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 2 ఫైర్ ఎక్స్టింగ్విషర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి చుట్టుపక్కల కూడా పార్కింగ్ గాను వెహికల్స్ పార్కింగ్కి కార్ పార్కింగ్ కూడా పక్కన స్థలం కేటాయించి ఒకళ్ళు మానిటరింగ్ చేస్తూ లోపలికి రాకుండా పార్కింగ్ ఎక్కడ చేయాలో కూడా నిర్దేశించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ 14 సంవత్సరాల లోపు పిల్లల్ని లోపల క్రాకర్స్ అమ్మడానికి అనుమతి ఇవ్వట్లేదు. ఇక్కడ మొత్తం కూడా కంబస్టబుల్ మెటీరియల్ ఏది ఉపయోగించకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రతి క్షణం ఇక్కడే అందుబాటులో ఉండి మా సిబ్బందిని కూడా ఉంచి ఇక్కడ 2 ట్యాంకర్లు వాటర్ ట్యాంకర్లు ఉపయోగించి ఉంచి దాని నుంచి మా పంపు ఉపయోగించి దాని కనెక్షన్ తీసుకుని ఇక్కడ అప్రమత్తంగా ఉంచడం జరుగుతుంది. ఎనీ టైం ఇక్కడ కూడా స్మోక్ చేయకూడదు, నో స్మోకింగ్ బోర్డ్స్. అలాగే ఇక్కడ స్మోక్ చేయకుండా ఉండటం కోసం గాను కొంతమందిని ఇక్కడున్న వాళ్ళే వీళ్ళు పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ లోపల ఎవరైనా స్మోక్ చేస్తున్నారు అనే విషయాన్ని తెలియజేస్తూ, అలాగే చిన్నపిల్లలు కూడా ఇలాంటివి కూడా ఇక్కడ ఉపయోగించకూడదు. వీళ్ళు గన్స్ కానీ లాంటిది కానీ లేదా నేల టపాకాయలు లాంటివి అలాంటి వాటిని ఇక్కడ ఉపయోగించకుండా తగు జాగ్రత్తలుగా నేల టపాకాయలు కూడా అమ్మకుండా ఇక్కడ పాపాప్ కానీ నేల టపాకాయలు అమ్మకుండా కూడా.
ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్ మాకు నామ్స్ ఇచ్చారో, నా పేరు రాజశేఖర్, నా పేరు చెల్లిపాటి రాజశేఖర్. మా second number Arunachala Shiva crackers fire works జరుగుతుంది. ఇక్కడ హనుమయ్య కంపెనీలో జరుగుతుంది గ్రౌండ్. ఏదైతే మేము చిన్నపిల్లల వర్కర్స్ మేము చేయించట్లేదు. ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్ మాకు నామ్స్ ఇచ్చారో అదే నామ్స్ ప్రకారం ఫాలో అవుతున్నాము, అదే విధంగా ఫాలో అవుతున్నాము. పిల్లల్ని కానీ ఎవరిని కానీ వర్క్ చేయట్లేదు. అదే 2 డ్రమ్ములు వాటర్, ఇసుక, శాండ్, లేకపోతే ఫైర్ ఆఫీస్ మొత్తం ఏదైతే మొత్తం ఇంక్లూడ్ మొత్తం చూసుకొని ఫాలో అయ్యి చేసుకున్నాం.
అంటే ఏ ఐటమ్స్
పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని చిన్నటి నుంచి పెద్ద దాకా మొత్తం ఏవైతే ఇబ్బందికరంగా ఉంటాయో అవి ఏవి వాడట్లేదు. ఏదైతే నామ్స్ ప్రకారం నేల టపాకాయలు ఇవన్నీ కూడా ఏం వాడట్లేదు, మొత్తం ఆపేసాం. ఏదో కాకర పోతులు, చిచ్చుబుడ్లు ఇవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం, అంతే జరుగుతుంది. క్వాలిటీ ఎలా ఉంది, ధరలు ఎలా ఉంది? నార్మల్ రీజనబుల్ గానే ఉంది నా క్వాలిటీ ఎంత.
గుంటూరులో కొంతమంది వ్యాపారులు పనిగట్టుకుని తమపై అసత్య ప్రచారం చేస్తున్నారని హోల్సేల్ కూరగాయల వ్యాపారులు పేర్కొన్నారు. ఈ మేరకు జాతీయ రహదారి వద్ద హోల్సేల్స్ మార్కెట్ నిర్వాహకులు ఎర్రంశెట్టి సత్యనారాయణ సూరి ఆదివారం మీడియాతో మాట్లాడారు. నిత్యావసర సరుకు అయిన కూరగాయల వ్యాపారానికి ఎవరి అనుమతి అవసరం లేదని స్పష్టం చేశారు. అనేక రాష్ట్రాల నుండి వివిధ రకాల కూరగాయలు తీసుకొచ్చి జిల్లా ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. తమపై అసత్య ప్రచారం చేసే విధానాలకు స్వస్తి చెప్పాలని హితవు పలికారు. హోల్సేల్ కూరగాయల వ్యాపారాల విషయంలో తాము ఎలాంటి అక్రమాలు చేయడం లేదని వారు వెల్లడించారు.
ఒకే విధంగా మమ్మల్ని రెచ్చగొడతాం, వాళ్ళు అట్లా వీళ్ళు అట్లా వీళ్ళు ఖాళీ చేయాలి, రైతులు లేకపోతున్నా అంటున్నారు. మాకు ఇంతమంది రైతులు ఉండరు, ఎంతమంది లాక్కొచ్చుకున్నాం మేము? మాకు వీళ్ళందరి నుంచి ఈ రైతుల దగ్గర నుంచి 25 సంవత్సరాల నుంచి మార్కెట్కి వచ్చే వాళ్ళు ఉన్నారు రైతులు. ఇప్పుడే ఒక రైతు ఒక ఆయన మాట్లాడాడు, నేను 25 సంవత్సరాల నుంచి వస్తాను, నాకేం ఇక్కడ ఇబ్బంది కలగలేదని. కానీ మాకు మొన్న 2వ తారీఖు మున్సిపాలిటీ వాళ్ళు కొల్లిశారదా మార్కెట్కి మా షాపులు తాళాలేసి గేట్లు బార్గేట్లు కట్టి బయటికి వెళ్ళమన్నారు. మేము బయటకు వచ్చేసాం. మేము దేనికి వచ్చామంటే బతుకు తెరువు కోసం. అక్కడ మేము అంతగా అద్దెలు పెట్టి మా వాళ్ళు పాడుకునే వాళ్ళు ఎవరు లేరు. అంతకుముందు అక్కడ ఉన్నవాళ్ళు కొంతమందికి షాపులుండి వాళ్ళు అద్దెలకు ఇచ్చుకొని భుక్తి జీవిస్తున్నారు. వాళ్ళకి 50,000 రూపాయలు సుమారు అద్దెలు వచ్చాయి. వాళ్ళ మొత్తాన్ని ఇప్పుడు నా సంఘంలో నుంచి తీసి అవతలేసాం. ఇక్కడ ఉండేవాళ్ళు మేము అసలు కోర్టుకే వెళ్ళకూడదు, పొరపాటున వెళ్ళాము. ఎందుచేతనంటే చంద్రబాబు నాయుడు గారు ఫ్రూట్స్ వెజిటబుల్స్కి ఏ పర్మిషన్ లేదనే ఉద్దేశంతో చెప్పారు. అది మేము ఏపీఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏ పర్మిషన్ అవసరం లేదా, మీకు లెటర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదంటే కాదులే రాసి ఇవ్వడానంటే రాసిచ్చారు. మేంగా చెప్తున్నాము, మీకు మాత్రం ఏ పర్మిషన్ అవసరం లేదు, మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు గుంటూరు టౌన్లో అనేక రైతు బజార్లు ఉన్నాయి. రైతు బజార్ అంటే గవర్నమెంట్ 2 3 ఉన్నాయి, 10 ప్రైవేటు ఉన్నాయి. కాక ఒక 400-500 షాపులు రోడ్ల మీద అమ్ముకుంటున్నారు కూరగాయలు. వాళ్ళకి ఏ పర్మిషన్ ఉన్నాయి? ఏ పర్మిషన్ అవసరం లేదు, ఎక్కడైనా అమ్ముకో. కూరగాయలు రైతులది, రైతులు ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఇల్లీగల్ ఏం కాదు ఇది.
కాబట్టి కాంప్లెక్స్ మాకు అక్కడ ఎలగొట్టారు కాబట్టి మేము ఆ కాంప్లెక్స్ వాళ్ళతో కమిటీ వాళ్ళతో మాట్లాడుకొని మేము అద్దెలో తీసుకొని వ్యాపారం చేసుకుంటున్నాం. లేకపోతే ఇట్లా రోడ్డు మీద వర్షాల్లో చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఉద్దేశంతో వాళ్ళ దగ్గర తీసుకున్నాం. ఇది ఇన్లీగల్ ఏం కాదు, లీగలే. ఇన్లీగల్ అంటానే మేమే స్మగులు చేస్తున్నామా, గంజాయి అమ్ముతున్నామా, ఏం చేస్తున్నాం ఇన్లీగల్గా? మేము అమ్ముతుంది కూరగాయలు.
చేసిన వాళ్ళు కాదు. సబ్లీజ్ మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని రమ్మంటుంది. అందుకే సబ్లీజ్ కోసం వాళ్ళు పాడుకున్న 1,00,000 రూపాయలు పాడితే ఇంకో 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఇవ్వమని చెప్తే దానికోసం పిలుస్తున్నారు వాళ్ళు. వ్యాపారం వాళ్ళు అసలు ఇంతవరకు లేరు, వాళ్ళకి వ్యాపారం చేసేవాళ్ళు ఒక్కళ్ళు లేరు ఆ మార్కెట్లో, అది అంతా కొత్త వాళ్ళే. మళ్ళీ అక్కడికి వస్తామని వాళ్ళు సప్లై చేయడానికి ఎంతో కొంత తీసుకోవచ్చు, షాప్కు 30 ఏళ్ళు 40 ఏళ్ళు తీసుకొని మాకు ఇవ్వాలని వాళ్ళ కోరిక. అది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.